హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే మేము కొంచెం తొందరగానే లేచేసి టెంపుల్కి వెళ్ళడానికైతే బయలుదేరినాము అందరం కూడా. ఎలాగో పిల్లలకు హాలిడే ఉంది కాబట్టి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ పిల్లలు, మేము అయితే ఇక్కడ బయలుదేరినాము. మా అక్క వాళ్ళ పిల్లలకు ఎలాగో హాలిడే ఉంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చారు. అందులోనూ మేము కూడా ఊరు వెళ్ళాం కాబట్టి అందరము కలిసి ఇక్కడ టెంపుల్కి అయితే బయలుదేరినాము. బస్లో వెళ్ళడానికి డైరెక్ట్ బస్ అయితే లేదు కాబట్టి చిన్న పిల్లలు ఉన్నారు కదా, అందుకే
ఫ్రెండ్స్, మా అక్క అయితే పెద్ద అక్క అయితే అంత కొరికేస్తాను నాకు ఏమంటే. చూడండి ఫ్రెండ్స్, అంత కొరికేస్తాను.
చూడండి, నాకే కూడా తింటుంటారు.
నాకేకోకుండా చూడండి ఫ్రెండ్స్,
నేను వీడియోకి రావాలని.
చూడండి ఫ్రెండ్స్, నాకు రవ్వంత తీయండి అంటాంది. చూడండి ఫ్రెండ్స్, తింటాను చూడండి ఎంత తింటాంది అది. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్,
ఇంటి ముందు ఇంటి ముందు.
బస్లో వెళ్తే రెండు మూడు బస్సులు చేంజ్ చేసుకొని వెళ్ళాలి కాబట్టి అందుకే ఇంక బస్సులో వెళ్తే లేట్ అవుతుంది, మళ్ళీ రావడానికి కూడా లేట్ అవుతుంది కాబట్టి చిన్నపిల్లలు ఉంటారు కదా, అందుకే ఇంక బస్సు ఎందుకులే అనేసి ఓమ్ని అయితే మాట్లాడుకుని అయితే ఇక్కడ వెళ్తున్నాము. ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకెలాగో ఓమ్నీలో ఏమైనా తినడానికి అడుగుతారని పిల్లలు ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చినాము. ఆ ఫ్రూట్స్ అయితే ఇక్కడ తింటున్నారు చూడండి, ఒకరికొకరు లాక్కొని అయితే తింటున్నారు. ముందు నుంచి అయితే మా బావ నాకు కొంచెం ఇస్తే తిందాం అనేసి అయితే చూస్తున్నాడు. ఏం తింటున్నారా, నాకు కొంచెం ఇస్తే తిందాం అనేసి చూస్తున్నారు. అక్కడ ఇంటి నుంచి కొంచెం అర్లీగానే బయలుదేరినాం కాబట్టి మేమైతే సిక్స్ థర్టీ అట్లంతా బయలుదేరినాము. ఓమ్ని రావడానికైతే కొంచెం లేట్ చేసింది, అందుకే అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు ఇంట్లో. ఇక్కడైతే మా బావ అయితే మా బావకు తొందరగానే ఎలుకలు పరిగెత్తున్నాయి కడుపులో, అందుకే హోటల్కి అయితే వెళ్ళి తినేసి అయితే ఇంక పిల్లల్ని కూడా అక్కడ తీసుకెళ్తే అక్కడ తినడానికి లేట్ అవుతుంది కాబట్టి పిల్లలు లేట్గా తింటుంటారు కదా, అందరికీ తెలిసిందే. అందుకే మా బావ అయితే ఇక్కడ పార్సల్ అయితే తీసుకొచ్చినాడు. ఇక్కడ ఓమ్నీలో కూర్చొని తింటున్నారు చూడండి. మేమైతే ఇంట్లో ఎయిట్కి బయలుదేరినాము. ఎయిట్కి బయలుదేరితే ఇక్కడ కదిరిలోకి రావడానికైతే ట్వెల్వ్ థర్టీ అయితే అయ్యింది, కొంచెం లేట్ అయింది. ఇక్కడ ట్వెల్వ్ థర్టీకి దిగేసి ఓమ్నీలు అయితే కొంచెం దూరంలోనే ఆపేస్తున్నారు, ఎందుకంటే రష్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం దూరంలోనే ఆపేసి అక్కడ ఓమ్ని దగ్గర నుంచి టెంపుల్ దగ్గరకు అయితే నడుచుకొని వెళ్తున్నాం ఇప్పుడు.
ఇక్కడ టెంపుల్ లోపలికైతే వచ్చినాము. టెంపుల్ లోపల రష్ అయితే మామూలుగా లేదు. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. ఎంత రష్ ఉంది చూడండి. శ్రావణ మాసం కదా, అందులోనూ సాటర్డే, థర్డ్ సాటర్డే అయితే వెళ్ళాం మేము శ్రావణ మాసంలో. రష్ అయితే ఇక్కడ మామూలుగా లేదు. ఇక్కడైతే టెంపుల్ లోపలికి వెళ్తే ఇక్కడ భజన అయితే చేస్తున్నారు. విన్నారు కదా, భజన చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ దర్శనం చేసుకుని కూర్చున్న వాళ్ళు కొంతమందే, లైన్ లో దర్శనం కోసం నిల్చున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నట్టున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికి చూసినా కూడా నిల్చున్నారు చూడండి. ఇక్కడ లైన్ లో అయితే నిల్చున్నారు. మేము కూడా వెళ్ళేసి అయితే అక్కడ లైన్ లో అయితే నిల్చున్నాము. ఇక్కడైతే ఫ్రీ దర్శనం అంట మేము నిల్చున్న చోట అయితే. మాకైతే ఇదే ఫస్ట్ టైం మేము ఇక్కడ ఈ టెంపుల్ కి వెళ్ళడము. మా అక్క వాళ్ళు అయితే వెళ్ళారు ఇంతకు ముందు కూడా, వాళ్ళకైతే తెలుసు అంతా కూడా, మాకైతే ఏం తెలీదు. ఇదే కదా ఫస్ట్ టైం వెళ్ళడము, అందుకే మేమైతే ఇక్కడ నిల్చున్నాము. మా బావ అయితే అలా వెళ్ళారు. మా బావ వెళ్ళిన తర్వాత అయితే అక్కడ స్పెషల్ దర్శనం కోసం అయితే టికెట్స్ అయితే ఇస్తున్నారంట. అందుకే మేము ఇక్కడ స్పెషల్ దర్శనంలో అయితే తక్కువ ఉంటారేమో అనేసి అక్కడ టికెట్స్ తీసుకొని అక్కడైతే వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా అక్కడ పోయి నిల్చుంటే ఫ్రీ దర్శనంలోనే తక్కువ ఉన్నారు, స్పెషల్ దర్శనం కోసమే ఎక్కువ ఉన్నారు అనుకున్నాం మేమైతే. అయితే వెళ్ళి అక్కడ నిల్చున్నాము. నిల్చున్న తర్వాత అయితే అక్కడ కూడా ఎక్కువ మందే ఉన్నారు. ఇంకెలాగో నిల్చొని దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి అయితే ఫైవ్ థర్టీ అయితే అయ్యింది. దర్శనం అయితే మంచిగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకున్నాకైతే ఫోన్ అయితే ఇక్కడ అలో లేదు మాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే తెలిసింది. అప్పుడైతే మేము డ్రైవర్కి అయితే ఇచ్చి పంపించినాము ఓమ్నీలో పెట్టుకోవడానికి. ఇంకా దర్శనం చేసుకుని వచ్చి అయితే కొన్ని మేమైతే ఇంక ఇక్కడ కదిరిలో బయలుదేరడానికి అయితే ఊరు వెళ్ళడానికి సిక్స్ థర్టీ అయితే అయ్యింది. మా అక్క వాళ్ళు ఊర్లో బయలుదేరినప్పుడే మాట్లాడుకుంటున్నారు, ఏమంటే పూల చెట్లు బాగుంటాయేమో చూసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడైతే తీసుకొని రావాలనేసి. ఊర్లో బయలుదేరినప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు రోడ్ సైడ్లో ఎక్కడ అమ్ముతున్నారు, ఎక్కడ బాగున్నాయి అనేసి. ఇంక చూసుకుంటూ వెళ్ళారు కదా. ఇంక వచ్చేటప్పుడైతే
లేట్ అయింది కదా, అన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటారు అనేసి అయితే కదిరి దగ్గరలో అయితే అమ్ముతున్నారు అక్కడ. ఇంకా అక్కడే చూసేసి ఏవి బాగున్నాయి ఏంటి అనేసి అయితే చూసేసి అక్కడైతే మాట్లాడేసి ఇద్దరు అయితే పూల చెట్లు అయితే కొనుక్కున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.